ఈ మహర్షి కొన్ని సంవత్సరాలుగా కఠినమైన ధ్యానం చేస్తూ ఉంటాడు. దీంతో ఇతడికి తాను ఆశించిన శక్తులన్నీ వచ్చేస్తాయి. అప్పుడు ఇతడు ఇక భూమిని వదిలి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటాడు. దీంతో ఈ మహర్షి తనకు నమ్మకంగా సేవలు చేసిన తన సేవకుణ్ణి పిలిచి, నేను భూమిని వదిలి వెళ్ళిపోతున్నానని, నీకు వరం ఇస్తానని, నీకేమైనా వరం కావాలితే కోరుకోమని చెప్తాడు. అప్పుడు ఈ సేవకుడు తనకి తంత్రవిద్య నేర్చుకోవాలని ఉందని తన గురువుతో చెప్తాడు. అప్పుడు ఈ మహర్షి తన దివ్యమైన శక్తితో ఒక పుస్తకాన్ని రప్పిస్తాడు. ఇది ఈ సేవకుడికి ఇచ్చి, దీని ద్వారా నువ్వు ఎన్నో తంత్ర విద్యలు నేర్చుకోవచ్చని, అలాగే నువ్వు గాని ఈ పుస్తకాన్ని చెడు పనులకు ఉపయోగిస్తే అది నీ ప్రాణాలకే ప్రమాదమని చెప్తాడు. ఆ తరువాత ఈ మహర్షి ఈ భూమిని వదిలి వెళ్ళిపోతాడు. అయితే ఇరవై సంవత్సరాలు గడిచిన తరువాత ఈ సేవకుడు కాళీమాత దగ్గర కఠినమైన తంత్ర విద్యను చేస్తూ ఉంటాడు. దీని ద్వారా ఇతడు కాళీమాతను తన ఆధీనంలో పెట్టుకోవాలనుకుంటాడు. అయితే ఈ పూజ విఫలమయ్యి ఇతడు అక్కడికక్కడే చనిపోతాడు. మరుక్షణమే ఆ మహల్ మూతపడిపోతుంది. అయితే ఇప్పుడు కొంతమంది కుర్రాళ్ళు యూట్యూబ్ వీడియో తీద్దామని ఆ మహల్ దగ్గరికి వస్తారు. అలాగే వీళ్ళు భయపడకుండా లోపలికి వెళ్ళిపోతారు. కానీ ఈ మహల్ ప్రమాదకరమైనదని వీళ్ళకి తెలియదు. అయితే మహల్ లోపలికి వెళ్లిన వీళ్ళు కాళీమాత విగ్రహానికి దుమ్ము ఉందని తుడుస్తూ ఉంటారు. ఇంతలో వీళ్ల ముందు ఆ తంత్ర విద్యలో ఉన్న పుస్తకం పడుతుంది. దీంతో వీళ్ళు ఈ పుస్తకాన్ని తీసుకుని ఇంటికి వెళ్లి దీన్ని చదవడం స్టార్ట్ చేస్తారు. అయితే ఈ పుస్తకం వీళ్ళకి ఎన్ని సమస్యలు తెచ్చిపెట్టిందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ను కామెంట్ చేయండి.